క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరా, పవిత్రాత్మతో ఏకమైయుండు మీకు యుగ యుగములు గౌరవ మహిమలు కలుగునుగాక. ఇచ్చిన పరమోపదేశం అనుసరించి ప్రార్థింప సాహసించు.
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక.
రోజులలో మాకు శాంతిని ప్రసాదింపుడు. మీ దయానుగ్రహం వలన మేము పాపము నుండి విముక్తులమై ఎట్టి కలతలకు గురి కాకుండానట్లు చేయుడు. మేము మోక్షానందమును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఆగమమును నిరీక్షించుచుందుము. సమాధానం మీకు ఇచ్చుచున్నాను, నా సమాధానము మీకు వసగుచున్నాను అని మీ అపోస్తులతో వచించిన ఏలిన వారైన యేసువా, మా పాపములను పాటింపక మీ శ్రీ సభ విశ్వాసమును కటాక్షింపుడు. మీ చిత్త ప్రకారము దానికి సమాధానమును ఐక్యమును అనుగ్రహింపుడు. యుగ యుగములు జీవించుచు పరిపాలించు ప్రభువా.
పెద్ద మనసుతో దయచేసి పీఠం వద్దకు రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా దయచేసి పీఠం వద్దకు కన్యాస్త్రీలు రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. గురువులను మరి పీఠాధిపతులను సన్మానించుకోవటం మనకి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం. ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఉన్నాం. ఇన్నారెడ్డి కుటుంబ సభ్యులు మరి తుమ్మా శివరెడ్డి మాస్టర్ గారు ఇప్పుడు మరి పీఠాధిపతులను సన్మానిస్తూ ఉన్నారు. స్టేజ్ వద్దకు భవనం ఎన్నారెడ్డి గారు. బాలయేసు ఆరాధనా మందిరాన్ని మరి ఆర్థిక సహాయాన్ని చేసి ఎంతగానో శ్రమించినటువంటి వీరిని దేవుడు నిండుగా మెండుగా దీవించాలని, వారిని వారి కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని ప్రత్యేక విధముగా ప్రార్థన చేద్దాం. అటువంటి దాతను వారి కుటుంబాన్ని దీవించాలని మరి గౌరవిస్తూ గురు పెద్దలందరూ కూడా కలిసి మరి పెంటారెడ్డి ఎన్నారెడ్డి గారికి శాలువాతోను తీసుకొచ్చినటువంటి భవన ఎన్నారెడ్డి గారిని మరి బిషప్ గారు ఆశీర్వదిస్తూ శాలువాతో సత్కరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం కూడా. మరి ఆయన పడినటువంటి కష్టానికి ఇది.
రెండు వేల ఇరవై నాలుగు మే నెల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తారీఖు వరకు ఉన్న ఈ సంవత్సరములను తాళ్ళచెరువు బాలయేసు దేవాలయ డెబ్బై ఐదు సంవత్సరాల డైమండ్ జూబిలీ సంవత్సరముగా ప్రకటిస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు మే నెల పదహారు, పదిహేడు మరియు పద్దెనిమిది తారీఖులలో బాలయేసు దేవాలయ డెబ్బై ఐదు సంవత్సరాల డైమండ్ జూబిలీ ఉత్సవాలను దేవుని నామమున ప్రకటిస్తున్నాను. ఒకసారి బ్యాండ్ వాళ్ళు దరిదాపుల్లో ఉంటే కాసేపు విషయం సానికొమ్మ జార్జ్ రెడ్డి అన్న కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా వారి బిడ్డలు లూర్దు మేరీ, ఫాదర్ సానికొమ్ము, బెలమని థామస్ రెడ్డి వారు మరి ఇరవై ఐదు లక్షలు గర్భగుడి నిర్మాణం నిమిత్తము మరి వాళ్ళు అంకితం చేస్తున్నారు. ఒకసారి మనం గట్టిగా
అందరూ చప్పట్లు కొడదాం. అందరూ చప్పట్లు కొట్టండి. జూబిలీ ఇయర్ ప్రారంభమైంది.
ప్రేయర్ కార్డ్స్ తీర్థాలు ఇవ్వండి. ప్రేయర్ కార్డ్స్ తీర్థాలు. ఇప్పుడు మన మేత్రానుల
Congratulations to you. Congratulations to everyone. Congratulations to you.
దేవాలయ నూతనీకరణ నిమిత్తం కోటిన్నర అని ఇంజనీర్ గారు దాసి స్వామి రండి రండి, ఒక నిమిషం రండి. ఓకే, వన్ టూ త్రీ, అందరూ చప్పట్లు కొట్టండి.
ఈశ్వర, జీవాహారం ద్వారా నీ సేవకులను పాపబంధముల నుండి విడిపింపవలెనని నిశ్చయించితివి. కరుణతో నీ ప్రజల శక్తిని పునరుద్ధరించమని అర్థించుచున్నాము. నీ ఆదరణతో ఎట్టి ఆటంకం లేకుండా మేము ఆశించు నిత్యమయం వైపు పయనింప కరుణింపుము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ప్రభువు మీతో ఉందురుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి మీ అందరి తరపుగా లేదా మీ విచారణ ఫాదర్ గారిని, పుట్టి అంతోని గారి ఫాదర్ని మరియు మరి కిరణ్ కటారి కిరణ్ సహాయక గురువుని వాళ్ళిద్దరిని అభినందిస్తూ ఉన్నాను. వారు వెళ్తున్నారు కష్టపడి, మరి వీళ్ళు ఎంతో చాకచక్యముగా ఇక్కడ ఈ పనులన్నీ చేస్తున్నారు. ముఖ్యంగా విచారణకర్తలు వారు మరి ఏ అవసరాలు ఉన్నాయో మీ అందరికీ తెలియజేసి మంచి సహృదయంతో ముందుకు వచ్చేటువంటి వాళ్ళని ప్రోత్సహించి ఈ పనులు పూర్తి చేసి ఒక నిండుదనాన్ని ఈ యొక్క ప్రాంగణానికి వాళ్ళు ప్రయాసపడుతున్నారు కాబట్టి వారిని అభినందిస్తున్నాను. మనందరూ ఒకసారి గట్టిగా చప్పట్లతో వీరిని ఈ కంగ్రాచులేషన్స్ thank you very much.
హార్డ్ వర్క్. తర్వాత ఇక్కడ ఏదైనా మరి గ్రామ పెద్దలు, గుడి పెద్దలు వాళ్ళపైనే ఏదైనా ఆధారపడి ఉంటుంది. ఒక సక్సెస్ కానీ ఒక ఫెయిలియర్ కానీ ఏదైనా వాళ్ళ చేతుల మీద నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా సక్సెస్ వైపు మరి ప్రయత్నం చేసి నడిపించినటువంటి మన గ్రామ గుడి పెద్దలందరికీ కూడా మరి మరియు మరీదళ సభ్యులు వాళ్ళు ఎప్పుడు సంసిద్ధంగానే ఉంటూ ఉంటారు. నష్టమైనా నిష్టమైనా ఎటువంటి పరిస్థితులున్నా మరీదళ సభ్యులు మేమే ముందన్నట్టుగా ఇక్కడ వాళ్ళు నడుస్తూ ఉన్నారు. కాబట్టి నా అభినందనలు మరీదళ సభ్యులకు కూడా అందజేస్తున్నాను. ఒకసారి మనం గట్టిగా వాళ్ళకు కూడా మరి చప్పట్లతో గుడి పెద్దలకి మరీదళ సభ్యులకి ధన్యవాదాలు, దేవుని ఆశీస్సులు తెలియజేస్తున్నాను. చివరిగా మీ అందరికి ఊరందరికి పని చేసినా చేయకపోయినా పండుగలో గుడికి వచ్చి పూజలో పాల్గొన్నందుకు మీకు దేవుని ఆశీస్సులు అందజేస్తున్నాను. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. సమాధానముతో వెళ్ళి క్రీస్తు ప్రేమలో జీవించండి. ముఖ్యంగా ఈరోజు నూతన